రామకృష్ణ మిషన్ గిరిజన సంచార్ వైద్యశాల ఆధ్వర్యంలో రంపచోడవరంలో ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు.
రామకృష్ణ మిషన్ గిరిజన సంచార వైద్యశాల రాజమండ్రి ఆధ్వర్యంలో రంపచోడవరం సిరిగిందలపాడులో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి పరిజ్ఞానంద స్వామి మహారాజ్, ప్రజ్ఞానందానంద మహారాజ్, స్వామి లోకమయానంద మహారాజ్ పర్యవేక్షణలో సుమారు 400 మందికి వైద్య సేవలు అందించారు. పరమహంస యోగానంద కంటి ఆసుపత్రి వారిచే కంటి వైద్య శిబిరం నిర్వహించి 87 మందికి కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి 19 మంది కళ్ళజోళ్లు అందించారు. 10 మందిని కంటి ఆపరేషన్ నిమిత్తం వేమగిరి పరమహంస యోగానంద కంటి ఆసుపత్రికి తరలించారు. ఈ వైద్య శిబిరంలో రామకృష్ణ మిషన్ స్వామీజీలు ప్రజ్ఞానాథానంద మహారాజ్ మరియు Lokamayananda Maharaj, Rajamahendravaram civil judge TV Raghavendrarao, camp coordinator Kanumonu Srinivas, volunteers LGB Bhagiratharaju, Mangireddy తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఉన్నారో, అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళని సేవ చేయడానికి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈ సేవాశ్రమం కొనసాగించారు. అక్కడ కూడా ఇలాంటి హాస్పిటల్ ఉంది, వైద్యాలయం.
శక్తిని వెలికితీసి మన యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకొని సమాజానికి ఉపయోగపడేలా మనం ఈ విధమైన ఆదర్శ పురుషులను మనం చూడొచ్చండి. ఆ విధంగా.